జాయ్ కొండదేవతాయ నమః. సింహరాశి. ఈ సింహరాశిలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము ఈ నవంబరు మాసమున ఈ సింహరాశి వాళ్ళకి అదృష్ట గడియలు, రావు గడియలు, లక్ష్మీ గడియలు, పూజ గడియలు చూసుకుంటే వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఈ నెలలో వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, మరి వాళ్ళు ఏది అనుకున్నా కూడా చేతికాడకొచ్చి నోటికి అందుకోకుండా పోతుంది. లక్ష్మి అనేది వాళ్ళ చేతుల్లో ఎక్కువగా నిలబడతలేదు ఈ సింహరాశి వాళ్ళకి. మరి ఇలా ఏ ప్రయత్నం అనుకున్నా, ఏ ప్లాన్ అనుకున్నా కూడా ఆ ప్రయత్నము, ఆ ప్లానింగ్ అనేది చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనసు శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఆ కార్యక్రమం ఏదో ఒక డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కూడా జరుగుతున్నాయి ఈ సింహరాశి వాళ్ళ అందరికీ. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఇలా మాట విధానం ఎలా ఉంటుందంటే స్పీడుగా ఉంటుంది. ఇలా మాట విధానము ఏమో స్పీడుగా ఉంటుంది. ఎవరన్నా అనుకుంటే వీళ్ళు కొడతారో తిడతారో అనుకుంటారు, కానీ కొట్టేవాళ్ళు కాదు, తిట్టేవాళ్ళు కాదు. కానీ మాట విధానం అనేది కొంచెం స్పీడుగా ఉంటుంది. ఇలా విధానం కూడా కొంచెం ఎక్కువగా స్పీడ్గా మాట్లాడేస్తుంటారు. మరి అదృష్టము, జీవితము, లలాటకము. మరి ఈ నెల 16వ తారీఖు నుంచి కొన్ని నూతన కార్యక్రమాలు, నూతన పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలో ఉన్నాయి. మరి వ్యవసాయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ కొన్ని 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 ప్రయత్నాలు, కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాలని ఇలా మైండ్లో, మనసులో, ఆలోచనలో ఉంది.